పాడైపోయిన పాత సైకిలే ఆ రైతుకు పాడి లేదనే బాధను తీర్చింది. ఆధునిక యంత్రాలు చేసే పనిని సైతం ఎంతో సునాయాసంగా చేసి పెడుతోంది. పొలాన్ని దున్నడం దగ్గర నుంచి కలుపును తొలగించే అంతవరకు అన్ని పనులను ఈ పాత సైకిలే చకచకా చేసి పెడుతోంది. సాగు కోసం పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టలేని పేద రైతులకు పెద్దగా అండగా నిలుస్తోంది. మరి రైతుకు సాగులో ఇంతగా సహాయపడుతున్న సైకిల్ యంత్రాన్ని చూడాలని ఉందా? అయితే ఓసారి రాజన్న సిరిసిల్ల జిల్లా వెళ్లాల్సిందే.
పొలాన్ని దున్నుదామంటే కాడెద్దులు కనిపించడం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో యంత్రాలపైనే రైతులు పూర్తిగా ఆధారపడాల్సి వస్తోంది. ఇదే అదునుగా భావించిన యంత్రాల యజమానులు ఇష్టారాజ్యంగా అద్దెలు పెంచడంతో ఏమి చెయ్యాలో తెలియక అన్నదాతలు తలలు పట్టుకుంటున్నారు. పంటలను సాగు చేయాలంటే రైతులకు తిప్పలు తప్పడం లేదు. ట్రాక్టర్ల ద్వారా వ్యవసాయ భూమిని దున్ని విత్తనాలు వేసేందుకు వేల రూపాయల్లో ఖర్చు అవుతోంది. ఎడ్లను కొనాలన్నా వేలల్లో ఖర్చు చేయాల్సిందే. అందుకే ఇదే ఆవేదన ఆ రైతులో కొత్త ఆలోచనను రేకెత్తించింది. పశువులు, ట్రాక్టర్ల సాయంతో అరక దున్నడం నిత్యం సాగు భూముల్లో చూస్తూ ఉంటాం. కానీ అందరికంటే భిన్నంగా వినూత్న ప్రయోగంతో వ్యవసాయం చేస్తున్నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం రైతు పిడుగు శేఖర్ రెడ్డి. పనికిరాని పాత సైకిల్కు అమర్చిన పారతో ముందు చక్రం సాయంతో సునాయాసంగా పొలాన్ని దున్నుతున్నాడు. తనకున్న సాగు భూమిలో పత్తి విత్తనాలను వేస్తున్నాడు. పాత సైకిళ్ల వెనుక చక్రాన్ని తొలగించి పెడల్ను తీసేసి ఆ చోట బోల్ట్ సాయంతో నాగలి పారను బిగించాడు. మళ్లీ గుంటకను తొలగించి దంతెలను, ఇతర పరికరాలను అమర్చేలా తయారు చేయించాడు. మొత్తం 300 రూపాయలతో సైకిల్ అరకను తయారు చేయించాడు. దీనితో భూమిని దున్నడం, విత్తనాలు విత్తడం, కలుపు తీయడానికి గుంటకను అమర్చి మళ్లీ గుంటక తోలడం వంటి పనులను సునాయాసంగా చేస్తున్నాడు.
ఎడ్లు కొనాలంటే 1 లక్ష 2 లక్షలు అట్లా ఖర్చు ఎడ్లను బట్టి ఉంటాయి రేటు. అవి మనం తక్కువ ఖర్చుతోటి తయారు చేయడానికి ఇది ఉపయోగిస్తున్నాను నేను. ఇక్కడ దాదాపుగా ఒక 10 మంది తయారు చేశారు నన్ను చూసి. అందరికీ అందుబాటులో ఉండడానికని నేను ఇలా చెప్పిన అందరికీ తయారు చేసి ఉంచుకున్నాను.
చేసిన వరకు ఇప్పుడు సైకిల్ కొన్నాం, ఒకటి సైకిల్ కొనే వరకు దీనికి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది వెల్డింగ్ షాపులు తీసుకుపోయి 2000 3000 రూపాయలు వస్తుంది దీనికి.
సైకిల్ ఇక 3000 సైకిల్.
తీసుకుపోయి ఇప్పుడు వెల్డింగ్ షాప్ చేయాలి, తీసుకురావాలి. ఇప్పుడు దీనికి ఎడ్లు కొనాలంటే 60-70 వేల రూపాయలు కావాలి. ప్రజలు ఉన్నప్పుడు కొనాలంటే మన సాత కాదు. ఏదో మన సైకిల్ ఇది తీసుకొచ్చి వాళ్ళ మొక్కలు కొట్టుకోవచ్చు. ఒక మనిషి కైకిలు పెట్టాలంటే 500-1000 రూపాయలు ఉంటుంది.
ఏడికలు తెస్తాం.
కలుపును తొలగించేందుకు పెట్టుబడి పెట్టలేని పేద రైతు ఈ సైకిల్ ద్వారా కలుపు పనులను కూడా చేసుకోగలడని అంటున్నారు శేఖర్ రెడ్డి. ఈ సైకిల్ యంత్రంతో రోజుకు ఒక ఎకరం వరకు దున్నొచ్చని అంటున్నాడు. ఎడ్లు కొనాలంటే పేద రైతులకు చాలా కష్టం. వాటి ఖర్చును భరించలేరు. అందుకే కేవలం 3 నుంచి 4 వేల రూపాయలతో సైకిల్ని వెల్డింగ్ చేయించి ఇలా పొలం పనులను చక్కపెట్టేస్తున్నారు ఈ రైతు. ఇది చూసిన తోటి రైతులు కూడా సైకిల్ యంత్రాలకు జై కొడుతున్నారు.